Big breaking అందుతున్నది. ఇప్పటికే విశాఖ జిల్లా గాజువాక లంకా గ్రౌండ్ లో జరిగినటువంటి సంఘటన పూర్తిగా విశ్వాస్ టీవీ కథనాలకి విశ్వాస్ టీవీ దీనిపైన గట్టిగా ఫైట్ చేసింది. బిగ్ బ్రేకింగ్ అందుతున్నది. భక్తి ముసుగులో వ్యాపారానికి తెరలేపిన నిర్వాహకులకి షాకిచ్చిన అధికార యంత్రాంగం, లక్ష చీరలు వస్త్ర గణపతి దర్శనాలు పూర్తిగా నిలిపివేసినటువంటి అధికారి అధికారులు, వివాదాస్పదంగా మారిన లక్ష చీరల గాజువాక వస్త్ర గణపతి మండపం నిర్వాహకుల తీరుని పూర్తిగా తప్పుపట్టినటువంటి అధికార యంత్రాంగం, ఎప్పు ఏదో భక్తి ముసుగులో కమర్షియల్ టికెట్లు చీరలు కొనుగోలు చేయడానికి అనుమతి ఇవ్వని అధికార యంత్రాంగం, అట్లాగే అక్కడ భద్రత భక్తులు భద్రతా సౌకర్యాలు పాటించడంలో డొల్లతనం ఉందని నోటీసులు జారీ చేసినటువంటి అధికార యంత్రాంగం, భక్ భక్తులు భద్రతా ప్రమాదం ఉన్న నేపథ్యంలో దర్శనాలు పూర్తిగా నిలిపివేసినట్టు ప్రకటించిన అధికారులు, విద్యుత్ నిలిపివేసి భక్తుల్ని బయటికి పంపిస్తున్న అధికార యంత్రాంగం. ఇప్పటికే విశాఖ జిల్లాలోని ఏదైతే ఎస్వి ఎంటర్టైన్మెంట్ ఏదైతే ఏదైతే ఈ గణేష్ కంత్రి గ్యాంగ్ అంతా కూడా భక్తి ముసుగులో డో డబ్బులు దోచుకుంటున్న వాళ్ళపై పూర్తిగా చర్యలు తీసుకోవాలని పోలీసు యంత్రాంగం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఇంతకు ముందు గాజువాక గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ కూడా చెప్పున్నారు, డబ్బులు వసూలు చేయరాదని, పార్కింగ్ ఫీజులు తీసుకోరాదని, అట్లాగే దర్శనం ఫీజులు అట్లాంటి ఏమి తీసుకోకుండా ఏదైతే భక్తి భక్తిగా వెళ్ళమని చెప్పి చెప్పినా సరే ఆయన మాటలు కూడా కాదలు చేయకుండా జరిగినటువంటి సంఘటన ఏదైతే లంకా గ్రౌండ్లో ఏదైతే లక్ష చీరలు ఏదైతే పెట్టు ఉన్నారో వీటిలన్నిటిపైన చర్యలు తీసుకున్నది. ఇప్పటికే అధికార యంత్రాంగం ఇప్పటికైనా దిగి వచ్చిందని చెప్పవచ్చు. విశాఖ జిల్లా గాజువాక లంకా గ్రౌండ్లో ఏదైతే వస్త్ర వస్త్ర సుందర గణపతి పూర్తిగా మూసేసినట్టు తెలుస్తూ ఉన్నది. ఇక్కడ దీంతో పాటు విశాఖ జిల్లాలో కోటిలింగాల గణపతి మండపం కూడా పూర్తిగా మూసినట్టు తెలుస్తున్నది. వాళ్ళకు కూడా అధికారులు నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తున్నది. ఇప్పటికే ఏదైతే భక్తి ముసుగులో డబ్బులు దోచుకుంటున్నటువంటి ఈ కంత్రి గ్యాంగ్ అన్నిటిపైన పోలీసు యంత్రాంగం, అధికార యంత్రాంగం, అట్లాగే విద్యుత్ విద్యుత్ శాఖ అధికార యంత్రాంగం కూడా పూర్తిగా పూర్తిగా చర్యలు తీసుకున్నట్టు తెలుస్తున్నది. మొత్తం టోటల్ గా చూసుకుంటే విశాఖ జిల్లాలో జరిగినటువంటి భక్తి ముసుగులో దోచుకున్న మండపాలన్నింటిలో కూడా అధికార యంత్రాంగం మూసినట్టు కూడా తెలుస్తున్నది. Thank you.